రేపు జరగబోయే ఆర్మూర్ పట్టణ పద్మశాలుల అలయ్ బలయ్ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా హాజరు కావాలని శనివారం ఆర్మూర్ ER ఫౌండేషన్ కార్యాలయంలో ఫౌండేషన్ చైర్మన్, ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ ఈరవత్రి రాజశేఖర్ని మర్యాదపూర్వకంగా కలిసి అలయ్ బలయ్ కార్యక్రమానికి రావాలని పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు మేక మోహన్ దాస్ ఆధ్వర్యంలో ఆహ్వాన పత్రిక అందజేశారు. ఫౌండేషన్ తరపున అన్నదాన కార్యక్రమానికి ముందుకు వచ్చినందుకు రాజశేఖర్ని వారు అభినందించారు. పట్టణ పద్మశాలి సంఘం నేతలు రావడం నాకు ఆనందదాయకం అని, పద్మశాలి కార్యక్రమాలకు తను ఎప్పుడూ అండగా ఉంటానని రాజశేఖర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మేక మోహన్ దాస్, కార్యదర్శి కొక్కుల రమాకాంత్, ఆర్మూర్ పట్టణ సర్వ సమాజ సంఘ సభ్యులు ఐడియా సాగర్, పట్టణ రెండవ సంఘం అధ్యక్షులు బండి అనంతరావు, ఎల్ఐసి భాస్కర్, ప్రభాకర్, ఇతర పద్మశాలి ప్రముఖులు పాల్గొన్నారు.
మనమందరం కూడా ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా మన ఆర్మూర్ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ఎటువంటి భేషజాలు లేకుండా మనమందరం సంక్షేమం కోసం ఆశిస్తూ కుటుంబంలోని కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసేలా అందరూ ప్రోత్సాహాన్ని ఇవ్వాలంటారని, ఈ యొక్క కార్యక్రమానికి మాకు మమ్మల్ని నడిపిస్తూ మీరు ప్రోగ్రాము ఉందని తెలియగానే నా తరపున మీకు అన్నదాన కార్యక్రమాన్ని ఇస్తారని ప్రోత్సహించినటువంటి ER ఫౌండేషన్ రాజశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు కూడా మేము చేసేటటువంటి కార్యక్రమంలో మీ సహాయ సహకారాలు ఉండాలని, తప్పకుండా ఆర్మూర్ మామిడిపల్లి పెర్కిట్ పద్మశాలి కుల బాంధవులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. ఒక రెండు మాటలు
రెండు మాటలు. ఆహ్వానం.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే అలయ్ బలయ్ కార్యక్రమం ఏదైతే ఉందో, పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మన యొక్క స్ఫూర్తిని, మన యొక్క ఐకమత్యాన్ని, మన యొక్క బంధుప్రీతిని, అలాగే మన వాళ్ళ యొక్క నైతిక విలువల్ని పెంపొందించడానికి ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్యక్రమంలో పిల్ల పెద్దలతో సహా అందరూ కూడా ముఖ్యులు, ప్రతి ఒక్కరూ బిజినెస్ మ్యాన్, ప్రొఫెషనల్స్ చాలామంది మన దగ్గర ఉన్నారు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ప్రేమను పంచుకోవడానికి, ఈ మధ్యనే వచ్చినటువంటి చెడుపై మంచి విజయం సాధించినటువంటి దసరా పండగ నేపథ్యంలో మనమందరం కూడా రేపు క్షత్రియ ఫంక్షన్ హాల్లో జరగబోయే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అలాగే మన దాంట్లో ఉన్నటువంటి ఐకమత్యాన్ని ప్రపంచానికి మరొకసారి చూపుదాం. అలాగే మన దగ్గర ఉన్నటువంటి బలమేంటో ఖచ్చితంగా మన దగ్గర మన ఋషి వంశానికి సంబంధించినటువంటి ఈ యొక్క నైతిక విలువలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతిబింబించేటట్లు రాబోయే తరాలకు కూడా మన యొక్క ఈ ట్రెడిషన్ సిస్టమ్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్లాలని అవసరం ఉంది. సో మనం ఒక్కసారి ఈ సమావేశానికి రాగలిగితే మన యొక్క భావజాలం ఏంది, మన ఆలోచన విధానం ఏంది అని ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహిళలు, అక్కలు, చెల్లెలు, అన్నలు అందరూ కూడా ప్రతి వ్యక్తిని తీసుకొని రావాలి, పెద్ద ఎత్తున విజయవంతం చేయాలా. సో పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులైనటువంటి మేక మోహన్ దాస్ సార్ గారు, అలాగే మా కార్యదర్శి రమాకాంత్ అన్న, మరియు ఈ యొక్క ఈవెంట్ మేనేజర్ అయినటువంటి సాగరన్ బావ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా రేపు 100% ఎక్కువ మొత్తంలో వస్తున్నాం. మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని.
జై మార్కండేయ. రేపు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మహిళలు వచ్చినటువంటి మహిళలకు వాళ్ళని ప్రోత్సహిస్తూ వచ్చిన ప్రతి మహిళకు ER ఫౌండేషన్ తరఫున ఒక చిన్న గిఫ్ట్ ఉంటుంది. దయచేసి మహిళలందరూ కూడా శ్రద్ధగా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేస్తారని ఆశిస్తా ఉన్నాను.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఈరోజు పట్టణ పద్మశాలి సంఘం సంబంధించినటువంటి ముఖ్యులందరూ అధ్యక్షులు మేక మోహన్ దాస్ సార్ గారితో పాటు ఇక్కడికి వచ్చినటువంటి మా మామ అనంతరం మామ, శేఖర్ అన్న, మన రమాకాంత్ అన్న, అన్న ప్రభాకర్ అన్న, మన రాజేశ్వర్ అన్న, అహ్మద్ భాయ్, భాస్కర్ అన్న, మరి మా లింగన్న, మా సాగర్ బాబా గారికి నమస్సుమాంజలతో మన యొక్క ఐకమత్యాన్ని చాటి చెప్పే విధంగా మరొక్కసారి ప్రపంచానికి పద్మశాల యొక్క ఐక్యత ఏంటో చూపించడానికి అలయ్ బలయ్ కార్యక్రమంతో ముందుకు వస్తున్నటువంటి, దీన్ని ప్రేరేపించినటువంటి, ఒక మంచి కార్యానికి ప్రేరేపించినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలతో, జనరల్గా ఈ ప్రపంచం ఏర్పడ్డప్పుడు బ్రహ్మదేవుడు ఒక వస్త్రాన్ని ఈ భూమిపైకి తీసుకురావడానికి మహర్షుల్లో మృకండ మహర్షి, మార్కండేయ మహర్షి ఈ రకమైనటువంటి ఒక ఉత్థానమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి ఒక విధానంతో మనం ఇలా ఈ భరతఖండంలోనికి వచ్చినటువంటి విధానం ఏదైతుందో తన యొక్క మాన ప్రాణాల్ని రక్షించుకోవడానికి ఒక బట్ట అనేది మన ద్వారా అందింది. సంస్కృతి సంప్రదాయాలకు పుట్టినిల్లు భారతీయం. ఆ భారతీయంలో మొట్టమొదటిగా ముఖ్యంగా పద్మశాలి అందరూ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఎప్పుడు కూడా ఒక మంచి ఉద్దేశంతో ఎదుటి వ్యక్తికి యొక్క ప్రేమను పొందడానికి, అలాగే వారి యొక్క ప్రేమాభిమానాలు పంచడానికి ఉన్నటువంటి ఈ యొక్క విధానంలో ఈ మధ్య జరుగుతున్నటువంటి బీసీలపై జరుగుతున్నటువంటి దాడులు కానీ, అలాగే మనం సంఘటితంగా ఉన్నామని ప్రపంచాన్ని చూపెట్టడానికి, మన దాంట్లో ఐకమత్యం లేదు అన్న వారికి గట్టి జవాబు ఇవ్వడానికి కోసం ఈరోజు మీరందరూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, అలాగే మన నియోజకవర్గంలో 37,000 మంది, అలాగే రాష్ట్రం మొత్తం మీద ఒక 50 లక్షల పైకి చిలుకున్నటువంటి అత్యధిక జనాభా ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మీరు మమ్మల్ని ఇన్వాల్వ్ చేయడం, మీ యొక్క ప్రేమపూర్వక ఆహ్వానాన్ని మాకు అందించడం, అలాగే మీరందరూ నిరంతరం గత 3-4 రోజుల నుంచి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత మీదేసుకొని అన్ని పట్టణ తరపలందరూ కూడా ఆర్మూర్, పెర్కిట్, మామిడిపల్లికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, ప్రతి ఒక్కరిని ప్రేరేపిస్తూ, ప్రతి ఒక్కరిని ఉత్సాహపరుస్తూ, వారి లోపల ఉన్నటువంటి జీల్ ఏదైతే ఉందో బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు దాన్ని గుర్తెరిగి మోహన్ దాస్ సార్ గారు, మా బావగారు, రమాకాంత్ అన్న, ప్రభాకర్ అన్న, మా మామ అనంతరావు మామ, భాస్కర్ అన్న, రాజేశ్వర్ అన్న, లింబన్న, సాగర్ గారు, వీరందరూ కూడా ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రాం చేస్తున్నారు. కాబట్టి మా ER ఫౌండేషన్ తరఫు నుంచి కూడా మా నాన్నగారు కూడా పద్మశాలి దాంట్లో ఒక ఉన్నతమైనటువంటి విద్యావంతుడు. ఆయన యొక్క సమసమాజ ఆశయాలు, ఆలోచనలు మాకు కూడా వచ్చినాయి. కాబట్టి మనం అందరం కూడా ముందట్లా కాకుండా, ట్రెడిషనల్ సిస్టమ్ కాకుండా ఇప్పుడు టెక్నాలజీ వైపు మారుతుంది మనిషి యొక్క జీవన విధానం. కాబట్టి ఉద్యోగము, ఇల్లు, భార్య, పిల్లలే కాకుండా సమాజం గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఆసన్నమైంది. సో చారిత్రాత్మకమైనటువంటి ఈ విధానాన్ని 42% బీసీలకు, దాంట్లో బీసీలలో దాంట్లో కూడా పద్మశాలులు అత్యధికంగా ఉన్నా కూడా రాజకీయంగా కానీ ఉద్యోగపరంగా కానీ మనం కూడా ఎక్కువ గట్టిగా ముందుకు పోలేకపోతున్నాం. కాబట్టి సో మీ యొక్క స్ఫూర్తి ద్వారా ఈరోజు రేపు జరిగే ఆదివారం నాడు జరిగే కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా పిల్ల పెద్దలతో అందరు కూడా వచ్చి మన ఇంటి పండగలాగా అన్యదా భావించకుండా, నాకు వేరే పనులు ఉన్నాయని అనుకోకుండా మన ప్రతి ఒక్కరి యొక్క కుల బాంధవుల యొక్క ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మీరు రావాలని మరియు దీన్ని విజయవంతం చేయాలని, ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క రిఫ్లెక్షన్ 100% ప్రపంచానికి చూపిద్దామని ఇంత ప్రేమగా ఇంత పెద్దలందరూ నా దగ్గరికి వచ్చిన నన్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి వారికి కూడా నేను ప్రేమపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you.
Right. చలో, thank you.